జయ గురుదత్త, శ్రీ గురుదత్త. కవి సార్వభౌముడు ఈ మాట అనంగానే మనందరి మనస్సుల్లోనూ నిలిచేది శ్రీనాథులు వారేనండి. అయితే శ్రీనాథులు వారి కవితా సామ్రాజ్యానికి రాజధాని ఏంటయ్యా అంటే సీసపద్యమేనండి. ఇది మన అందరం కూడా ఒప్పుకు తీరాల్సిందే. ఆయనలా సీసపద్యం చెప్పేవారు ఆ కాలంలో వేళ్ల మీద లెక్క పెట్టచ్చేమో, అంత చక్కగా చెప్పేవారు. అంటే సీసపద్యం చెప్పడం కష్టమా అండి అంటే కష్టం కాదు, కానీ ఆయనలాగా చెప్పడం కష్టం. ఎందువలంటే ఆ పద్యంలో టీవీ, ఆడంబరం, ధాటి అనన్య సామాన్యంగా ఉంటుంది. ఆయన సీసపద్యాల యొక్క లయల హొయలే వేరండి, అంత అద్భుతంగా ఉంటాయి. ఒక్కొక్కప్పుడు సీసపద్యాన్ని మదగజంలా గంభీరంగా మందయానంతో నడిపిస్తాడు. ఒక్కొక్కప్పుడు సొగసైన రాయించ నడకలు నడిపిస్తాడు. ఒక్కొక్కసారి అశ్వధాటితో కథం తొక్కిస్తాడండి. సరే, ఆయన ఏ కాలం వాడు అంటే దాదాపు 1365 నుంచి 1440 మధ్యకాలం వాడు అని మన చరిత్రకారులు చెప్తూనే ఉన్నారు. కానీ ఈ మధ్యకాలంలో ఎందరెందరో రాజుల యొక్క ఆస్థానాలను మాత్రం శ్రీనాథ కవి సార్వభౌములు మాత్రం అలంకరించారని మాత్రం చెప్పుకోవచ్చు. ఎన్నెన్నో సత్కారాలు శ్రీనాథ కవి సార్వభౌములు పొందారు. ఎందరినో ప్రశంసిస్తూ పద్యాలు చెప్పేవారండి ఆయన. ఆయనకు గొప్ప రావడానికి ప్రధాన కారణం ఏంటంటే రాజులను ప్రశంసిస్తూ వెళ్ళేవారు. అయితే రాజులు లేకపోతే కవులకు కళాపోషణ లేదు అని మనందరికీ తెలుసున్న విషయమే. అయితే ప్రశంసించే కవులు లేకపోతే రాజులు చేసిన ఘనకార్యాలు రాణింపే ఉంటుందండి. కాబట్టి ప్రచారం అనేది ఖచ్చితంగా జరగాలి అంటే అక్కడ కవులు ఉండాల్సిందే. అందుకని రాజుగారి మీద కవులు, కవులు మీద రాజుగారు ఆధారపడక తప్పలేదండి. ఆ కాలంలో ఖచ్చితంగా ఆధారపడాల్సిందే. ఆయన యొక్క రాజుగారి యొక్క గొప్పతనం తెలియాలంటే కవి యొక్క చాతుర్యంతోనే, ఆ చక్కటి పద్యాలతోనే అందరికీ వినిపించేవారు, ఇలా చేసేవారు అలా చేసేవారని. కాబట్టి ఈ ఇద్దరు ఒకరి మీద ఒకరు ఆధారపడితేనే రాజ్యాలు బాగుండేవి, ఆనందకరంగా వెళ్ళేవి. అయితే ఒకసారి శ్రీనాథ కవి సార్వభౌములు వారు రాజమండ్రి రెడ్డిరాజు అయినటువంటి ఎల్లాడి వేమారెడ్డి గారిని కీర్తిస్తూ ఒక అద్భుతమైన పద్యం చెప్పారండి. ఆ పద్యం ఏదో తెలుసుకున్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఖండేందు మౌళిపై కలహంస పాళిపై, ఖండేందు మౌళిపై కలహంస పాళిపై, కర్పూరధూళిపై కాలు ద్రూ మిన్నేటి తెరలపై మించు తామరలపై మహిమంచు నురులపై మల్లరించు జంభారి గజముపై చంద్రికారజముపై చందనధ్వజముపై చౌకళించు ముత్యాల సరులపై మొల్ల క్రొవ్విరులపై ముదుకల్పతరులపై మోహరించు వెండిమల ఎక్కి శేషాహి వెన్ను దన్ని తొడరి దుగ్ధాబ్ది తరగల తోడ నడరి నెరతనం బాడి నీ కీర్తి నిండెనా విజయ రఘురామ అల్లాడ విభుని వేమ. చూశారుగా పద్యం ఎంత చక్కగా ఆయన శ్రీనాథ కవి సార్వభౌములు వారు చెప్పారు. ఆ పద్యంలో టీవీ అలాంటిదండి, అలా ఉంటుంది. ఆడంబరం అలాగే ఉంటుంది, ఆ ధాటి కూడా అలాగే ఉంటుందండి. ఇంకా ఆ లయల యొక్క హొయలు ఎలా ఉన్నాయో మీరు చూశారుగా, అలా ఉంటుందన్నమాట ఆయన యొక్క పద్యాలు. సరే, ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఓ విజయ రఘురామ అల్లాడివేమ అంటే రాజమండ్రి రెడ్డి రాజుల గురించి చెప్తున్నాడు ఆయన. నీ విశుద్ధమైన తెల్లని కీర్తి విశ్వమంతా వ్యాపించిపోయిందయ్యా. అది బాలచంద్రుడి తలలో ధరించిన విశ్వేశ్వరుడిని, రాజహంసల సమూహాన్ని, కర్పూరధూళి తెల్లదనాన్ని సవాల్ చేస్తుందయ్యా. నీ యొక్క గొప్పతనం, నీ యొక్క కీర్తి ఆకాశగంగ అలల మీద మెరిసే తెల్ల తామరల మీద, తెల్లని మంచు కొండల మీద కలబడుతోంది. ఇంద్రుని ఐరావతం మీద, చంద్రికారజం మీద, మలయ శిఖరం మీద ఎగిరి గంతులేస్తుందయ్యా. ముత్యాల మాలల మీద, విరిసిన మల్లెల మీద, దృఢమైన కల్పవృక్షం మీద దాడి చేస్తోంది. కైలాస పర్వతాన్ని అధిగమిస్తోంది. ఆదిశేషుడిని తలదన్నుతోంది. పాలసంద్రపు తరంగాలతో సమానంగా విజృంభిస్తోంది. అంటే శ్రీనాథులు వారు కొన్ని అతిశయోక్తులు ఉపయోగించేవారు అని మనకి ఇక్కడ అర్థమవుతోంది. అతిశయోక్తులు అనుప్రాసలతో ఇలా అందంగా ధారాళంగా పోషకుల యొక్క ప్రశంసలు పొందేవాడండి ఆయన. అందుకనే ఆయన కవితా రీతి ఎంతో అద్భుతమైందని మన చరిత్రకారులు అందరూ కూడా తెలుగు సాహిత్యంలో చెప్తూ ఉంటారండి. అటువంటి మహానుభావుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.